సర్వసృష్టికర్త నామం మీ అందరికీ శుభం తెలియజేయచ్చు. సత్యాన్వేషణలో సత్యం అనే ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. ప్రస్తుతం నేను మాట్లాడబోయే అంశం, దేవుని దృష్టిలో హేయులైన వారు ఎవరు? లేఖనంలో పరిశోధించినట్లయితే సామెతల గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది ఏంటంటే, దుష్టులని నీతిమంతులని, నీతిమంతులని నేరస్తులని తీర్పు తీర్చువారు ఇద్దరు యెహోవాకు హేయులే. అనగా మనము ప్రతి సందర్భంలోనూ ఈ రోజుల్లో అనేక సార్లు చూస్తుంటాం ఇలాంటి సన్నివేశాలు. దోషులను నిర్దోషులుగా, నిర్దోషులను నీతిమంతులుగా తీర్పు తీర్చటము, ఈ రెండు దేవునికి ఇష్టం లేని పనులని మనం గమనిస్తూనే ఉన్నప్పటికీ లేఖనంలోని కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు అతి క్లుప్తముగా ఇక్కడ వివరించాలనుకున్నాను. అమాయకుడు మరియు బాలుడైన యోసేపును పసితనంలోనే తన అన్నలు అతనిని ద్వేషించి ఇష్మాయేలీలకు అమ్మివేశారు. ఆ ఇష్మాయేలీలు అతన్ని ఐగుప్తుకు తీసుకువెళ్ళి పోతిపరను రాజ సంరక్షక అధికారికి అమ్మివేశారు. యోసేపు అందగాడు, యవ్వనస్తుడు మరియు నీతిమంతుడు, దేవునికి భయపడువాడని అతడు మాట్లాడే మాటలను బట్టి 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుకుంటే అతను పోతిపరు భార్యతో ఏం చెప్పాడని, ఆమె చేసిన ప్రతిపాదన ఎలా తిరస్కరించాడనే విషయం జ్ఞాపకం చేసుకుందాం.
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
అనగా ఆమె తర్వాత కుట్ర చేసి యోసేపును జైలుకు పంపటం మనం అందరము చదువుకున్నాం. అయితే యోసేపు జైలు నుంచి ఎలా వచ్చాడంటే, పట్టాభిషేకం పొందడానికి వచ్చాడేమో ఇతను జైలు నుంచి అన్నట్టుగా రాజు తర్వాత అతి ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఆ దేశంలో పరిగణింపబడ్డాడని చూస్తున్నాం. అలాంటి సందర్భంలో నీతిమంతుడైన యోసేపును దోషిగా తీర్పు తీర్చిన పోతిపరు అతని భార్య అతని ముందు తల వంచుకొని వంగి నమస్కారం చేయవలసిన పరిస్థితి తప్పకుండా వచ్చి ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఈ రోజుల్లో కూడా అనేక మంది విషయాల్లో మనము గమనిస్తున్నాం. తర్వాత ఇంకొక సన్నివేశం మనం జ్ఞాపకం చేస్తే, అమాయకుడు మరియు నీతిమంతుడైన దావీదు గోలియాత్ను చంపి సౌలుకును తర్వాత ఇజ్రాయేల్ సైన్యం అందరికీ ఇజ్రాయేలీలకు గొప్ప రక్షణ ఇచ్చాడు. అలాంటి దావీదును కేవలము అసూయతో సౌలు చంపాలని పరిపాలన గాలికి వదిలేసి సైన్యాన్ని వెంట పెట్టుకొని సౌలు ఏం చేశాడు, దావీదు వెంట పెట్టాడు. వెంటబడిన తర్వాత ఇజ్రాయేలీలు సౌలు మాట విని దావీదును దోషిగాను సౌలును నీతిమంతుగాను తీర్పు తీర్చి దావీదు వ్యతిరేకంగా నడిచారు. అయితే ఎప్పుడైతే సౌలు యుద్ధంలో ఫిలిష్తీయులతో జరిగిన యుద్ధంలో చనిపోయాడో అప్పుడు ఇజ్రాయేల్ అందరూ వినయముతోనూ అవమాన భారముతోనూ ఎలా వచ్చారు, సిగ్గుతో దావీదు దగ్గరికి వచ్చి అతన్ని రాజుగా ఎలా చేశారో మనము సమూయేలు రాసిన రెండవ పుస్తకం మొదటి అధ్యాయంలో చూస్తున్నాం. తర్వాత సమూయేలు రాసిన రెండవ పుస్తకంలో 16వ అధ్యాయం 22వ వచనంలో చూస్తే అక్కడ ఒక అత్యంత హేయమైన క్రియ, అబ్షాలోము అనేవాడు దావీదు యొక్క కుమారుడు, అత్యంత హేయుడు చేసిన పనిని మనం గమనించవచ్చు. అయితే ఇజ్రాయేలీలందరూ అతన్ని రాజుగా నిర్ణయించుకొని దావీదుకు వ్యతిరేకంగా మరియు అబ్షాలోముకు వైపుగా పోరాడడానికి సిద్ధపడ్డారు. అయితే అబ్షాలోము యుద్ధంలో చనిపోయిన తర్వాత వాళ్ళంతా దావీదు దగ్గరికి మళ్ళీ ఎలా వచ్చారనేది సమూయేలు రాసిన రెండవ పుస్తకం 16వ అధ్యాయం 19వ అధ్యాయం 3వ వచనంలో గమనిస్తే చాలా విచిత్రంగా కనిపిస్తుంది.
యుద్ధమందు సిగ్గుతో పారిపోయిన జనుల వలె వారు నాడు దొంగ నడకలతో వచ్చి పట్టణములలో ప్రవేశించిరి.
చూసారా? అలాంటి పరిస్థితి ఈ రోజుల్లో అలా ఇది కూడా మనం గమనిస్తున్నాం. కొత్త నిబంధన గ్రంథంకి వస్తే అక్కడ మనం చూస్తున్నాము, యేసుక్రీస్తును నీతిమంతుడిగా తీర్పు తీరుస్తూ పిలాతు యేసు పైన వచ్చిన అభియోగాలన్నీ కొట్టివేసి అతన్ని విడుదల చేయాలనుకున్నాడు. అయితే అక్కడున్న పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, యూదులంతా కలిసి తమకు బరబ్బా అనే ఖైదీ నేరస్తుడిగా జైల్లో ఉన్న వాణిని విడుదల చేసి యేసును సిలువకు అప్పగించమని యేసుకు వ్యతిరేకంగా కేకలు వేశారని మనం చూస్తున్నాం. అక్కడ ఏం జరిగిందంటే చివరకు వాళ్ళు కోరినట్టుగా నీతిమంతుడైన యోసేపును సిలువకు అప్పగించి వీళ్ళ అవినీతి పరులైన వీళ్లకు బరబ్బాస్ను ఒక ఖైదీని పిలాతు విడుదల చేశాడని చూస్తున్నాం. అలాగే ఇలాంటి తీర్పు తీర్చిన వారిపైన దేవుని యొక్క శిక్ష ఎలా వచ్చిందంటే వారు కోరుకున్న ప్రకారమే మత్తయి సువార్త 27వ అధ్యాయము 25వ వచనంలో వీళ్ళు పలికిన పలుకు ఒక శాపంగా సెల్ఫ్ కర్స్ అది ఎలా వచ్చిందని చదువుకుందాం.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి.
అని వారు కోరుకున్నట్టుగానే దేవుడు వాళ్ళందరినీ తర్వాత కఠినంగా శిక్షించాడని మనము చరిత్రలో తెలుసుకోవచ్చు. అయితే ఇంకొక చివరి సన్నివేశం ఒకటి జ్ఞాపకం చేస్తున్నాం. అత్యంత నీతిమంతుడైన స్టీఫెను లేఖనంలో వారికి బోధించినప్పుడు సౌలు అనే వ్యక్తి, పౌలు తర్వాత పౌలుగా పిలువబడిన వ్యక్తి, ఇతనికి రాళ్లతో కొట్టబడుతుండగా, తను చంపబడుతుండగా సాక్షిగా నిలిచాడు. ఈ సౌలు అనే తర్వాత పౌలు అని పిలువబడిన ఈ వ్యక్తి అనేక దుర్మార్గ క్రియలు, అంటే యేసు నమ్మిన వారిని ఎంత భయంకరంగా శిక్షించాడంటే దేవుడు అతన్ని తన సేవలో వాడుకుండడానికి ముందుగా అననీయతో చెప్పిన మాట అపోస్తలుల కార్యంలో 9వ అధ్యాయము 15, 16 వచనంలో ఎలా ఉందనేది జ్ఞాపకం చేసుకుందాం.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, నా నామము భరించుటకు ఇతడు నేనేర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను అతనికి చూపుదునని అతనితో చెప్పెను.
అననీయతో చెప్పిన తర్వాత సౌలు జీవిత కాలమంతా కష్టాలు అనుభవించాడని మనం చూస్తున్నాం. అలాగే మనము గమనించినట్లయితే మనము తీర్పు తీర్చడానికి ఎవరము? యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో మీరు ఎవరు తీర్పు తీర్చడానికి అని రాయబడింది. అలాగే మీరు తీర్పు తీర్చకుడి అని మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 1వ వచనంలో చూస్తున్నాం. అయితే ఈ రోజుల్లో ప్రజాస్వామిక పాలనలో ప్రతి ఒక్క ఓటరు తీర్పరని మనం గమనించవచ్చు. మనము ఈ సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికలు, 2024 సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన దేశ జనాభా 140 కోట్లు ఉండగా 97 కోట్ల మంది మాత్రమే ఓటు హక్కు కలిగి ఉన్నారు. 43 కోట్ల మంది ఓటు హక్కు ఎందుకు పొందలేదనేది వేరే విషయం. ఎందుకనగా అనేక సవ్యమైన కారణాలు, ఏ వయసుతో పాటు ఇంకా అనేక కారణాలు ఉండవచ్చు. అయితే తర్వాత మనము విశ్లేషించిన ఎడల మనకు గమనించింది ఏంటంటే కేవలం 66% మంది, 97 కోట్ల మంది ఓటర్లలో 66% మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరిలో అనగా ఈ 66% మంది అంటే 64 కోట్ల మంది మాత్రమే ఓటు వేశారు. అంటే మిగతా 33 కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకోలేదు, వారు పోలింగ్ బూత్లకు వెళ్ళలేదని అర్థం. సాధారణంగా రాజకీయ విశ్లేషకుల ప్రకారము ఈ ఓటు వేయని వారి కారణంగా కూడా ఎంతో కొంత నష్టం జరుగుతుందనేది వాళ్ళ యొక్క అభిప్రాయము. మనము ఊహించుకోవచ్చు. ఈ 33 కోట్ల మంది ఓటు వేయని వాళ్ళు ఒకవేళ 15 కోట్ల మంది ఓటు వేసిన పరిస్థితి ఎలా ఉండేవో ఎవరూ ఊహించలేరు. తర్వాత రెండవ ప్రాముఖ్యమైన విషయం, ప్రస్తుతము ఏర్పడిన ప్రభుత్వము వచ్చిన ఓట్లు 42.5%, అనగా 64 కోట్ల మంది ఓటు వేసిన వాళ్ళలో 27 కోట్ల మంది మాత్రమే ఎన్నుకున్న ప్రభుత్వము, అనగా మొత్తము జనాభాలో 19% మాత్రమే ఎన్నుకున్నబడిన ఈ వీళ్ళు మనల్ని పాలిస్తున్నారు. సాధారణంగా మన దేశంలో ఎప్పటి 20% వరకు ప్రజలే, మొత్తం జనాభా 20% మంది ప్రజలే దేశ భవిష్యత్తును నిర్ణయిస్తున్నారని అర్థమవుతుంటుంది. అయితే ఈ సమయంలో చివరిగా చెప్పే మాట, ఓటు వేసిన మనము ఎవరికి ఓటు వేశాం, వేసిన వారి గురించి ఆలోచన చేస్తాం. మనము ఓటు వేసిన వ్యక్తి మంచివాడు, సమర్థుడు, యోగ్యుడా, లేక దుర్మార్గుడు, లేక అపకారము చేసేవాడా? మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండినామా, లేక దేవుని దృష్టిలో హేయులుగా ఉండినామా? సామెతల గ్రంథం 139 గ్రంథంలో 139వ కీర్తన 21వ వచనంలో రాయబడింది, ప్రభువా నీవు ద్వేషించుచున్న వారిని నేను కూడా ద్వేషించుచున్నాను కదా అని కీర్తనకారుడు రాసినట్టుగా నేనేమంటున్నానంటే, దేవుని దృష్టిలో మనము హేయులుగా ఉండకుండా ఉండాలంటే దేవుడు ఎవరినైతే ద్వేషిస్తున్నాడో, ఎవరైతే దేవునికి హేయులుగా ఉన్నారో వారు మనకు కూడా హేయులుగా ఉండాలని కీర్తనకారుడి యొక్క అభిప్రాయం అని నేను నమ్ముచున్నాను. దేవుడు మనకు తోడుగా ఉండి మన ఆశయాలను బలపరచునుగాక.